Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ విధంగా మీ మధ్యలోనికి రావటానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి, కృపను బట్టి స్తుతిస్తున్నాం. ఈ సంవత్సరంలో అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్లోరియస్ మినిస్ట్రీస్ రామగుండం చర్చిలో శక్తి పరిచర్య నిర్వహించడం జరిగింది. మనందరి ఆత్మీయ తల్లి మేరక్క గారి యొక్క ఆధ్వర్యంలో మినిస్ట్రీస్ దైవజనుల యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క శక్తి పరిచర్యను కొనసాగించటానికి ప్రభు విశేషమైనటువంటి కృపను అనుగ్రహించాడు. మన దైవజనులు, మన ఆత్మీయ తండ్రి సురేష్ అయ్య గారు ఒక ఉన్నతమైనటువంటి దర్శనంతో ఈ శక్తి పరిచర్యను ప్రారంభించడం జరిగింది. ఈ శక్తి పరిచర్య గతించిన దినాల్లో దేవుడు చాలా మహిమకరంగాను దీవెనకరంగా జరిగించాడు. ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శక్తి పరిచర్య నిర్వహించడానికి ప్రభు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఒక చక్కటి శుభవార్త ఈ శక్తి పరిచర్య ద్వారా అనేక మంది దైవజనులను తీర్చిదిద్దడానికి, సత్యములో సహ సరైనటువంటి ఉపదేశం లేనటువంటి సేవకులకు ఉన్నతమైన సత్యాన్ని బోధించటానికి, నామకార్థ స్థితిలో ఉన్నటువంటి సేవకులను ఆత్మానుభవాలతో నింపి వారిని నడిపించటానికి, ఆది అపోస్తుల ఉపదేశాన్ని వారికి బోధించటానికి ఇది దేవుడు మాకు ఇచ్చినటువంటి ఒక ఉన్నత ఉన్నతమైనటువంటి దర్శనంగా భావిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. మరి ఈ శక్తి పరిచర్య ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు నెల రోజులు ఇక్కడ జరుగుతుంది. కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సూచనలు మీకు తెలియచేయాలని మీ ఎదుటకు నేను వచ్చాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు జరిగే ఈ సెమినార్లో మరి పాలు పొందేటువంటి ఒక్కొక్కరికి ఫీజు మూడు వేల రూపాయలు ఉంటుంది. మరి ఫుడ్ అకామిడేషన్ ఇక్కడికి వచ్చేటువంటి వారికి మేము ఇవ్వడం జరుగుతుంది. ఆ నెల రోజులు చక్కగా మేము అన్ని విధాలుగా మిమ్మల్ని చూసుకుని మీకు కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది అంటున్నారు, ఓల్డ్ ఇయర్ స్టూడెంట్స్ గతంలో వచ్చినటువంటి వారు ఈ సంవత్సరంలో మేము వస్తామంటున్నారు. కానీ దయచేసి గమనించాలి, గతించిన సంవత్సరంలో వచ్చిన వారు ఈ సంవత్సరంలో దయచేసి ఎవరు రాకూడదు. ఈ సంవత్సరంలో నూతనంగా వచ్చే వారికి మేము అవకాశం ఇస్తున్నాం. మరొక ప్రకటన ఏంటంటే, గతంలో కూడా చాలా మంది చిన్న పిల్లలను తీసుకొని వచ్చారు. ఆ చిన్న పిల్లలకు అనారోగ్య పరిస్థితులు వచ్చినప్పుడు వారిని గమనించుకునే విషయంలో మేము కాస్త ఇబ్బంది పడాల్సి వచ్చింది. కనుక దయచేసి చిన్న పిల్లలను, దయచేసి చిన్న పిల్లల గల తల్లులను ఎవరు కూడా తీసుకొని రావద్దు, వారు రాకూడదని మనవి చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ పిల్లలకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇక్కడ చూసుకునడానికి మాకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉండొచ్చు. కనుక పిల్లల్ని ఎవరు కూడా తీసుకొని రాకూడదని మనవి చేస్తున్నాను. అయితే కొందరు దైవజనులు కూడా అడుగుతూ ఉన్నారు, మేము ఆల్రెడీ మాకు సంఘాలు ఉన్నాయి, మేము సేవ చేస్తున్నాం, మేము కూడా రావచ్చు అని అడుగుతున్నారు. తప్పకుండా రావచ్చండి. మీరు సేవ చేస్తున్నటువంటి సేవకులు ఎవరైనా సరే వారు శనివారం మరి మీ బ్రాంచీలకు మీరు వెళ్ళి మీ సంఘాలు చూసుకొని తిరిగి ఆదివారపు ఆరాధనలు చూసుకొని తిరిగి మరలా మా మధ్యలో సోమవారంకి వచ్చి మరలా బైబిల్ సెమినార్లో పాలు పొందాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. ఈ సెమినార్ కొరకు ప్రత్యేకించబడి మరి అనేక అనుభవం కలిగిన ఉన్నతమైనటువంటి ఉపదేశం కలిగిన దైవజనులు ఎందరో ఈ శక్తి పరిచర్యలో ఈ సెమినార్లో పాలు పొందుతూ ఉన్నారు. కనుక ఈ శక్తి పరిచర్య మరింత మహిమకరంగా, మరింత దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరుగునట్లు మీరు ప్రార్థన చేయాల్సిందిగా చాలా మంది దైవజనులు మరి వారి వారికి ఉన్నటువంటి వారి దగ్గర మరి పెరుగుతున్నటువంటి యవనస్తులు సేవ ఆసక్తి కలిగి, సేవా దర్శనం కలిగి, ఉన్నతమైన సేవ చేయాలన్న మనసు కలిగిన వారిని మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీ దగ్గర ఉన్నటువంటి యవనస్తులు సేవ భారం కలిగి నేను సేవ చేయాలన్న మంట కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నా వారిని మా యొద్దకు పంపవచ్చు. కనుక ఈ యొక్క కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకొని సిద్ధపడవలసిందిగా కోరుతున్నాం. ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు దయచేసి మిస్ కాకండి. యవనస్తులు, ఆశ కలిగిన వారు, భారం కలిగినటువంటి వారు, సేవా దర్శనం కలిగిన వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఆ నెలలో నెల రోజుల్లో ఒక బలమైనటువంటి అభిషేకాన్ని పొందుకునే అవకాశం కూడా ఆ దేవుడు మనకి మీకు ఇచ్చి ఉన్నాడు. కనుక ఈ విషయంలో మీరందరూ కూడా సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రైజ్ the lord.